Praise the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. డిసెంబర్27వ తేదీ 2025 సంవత్సరంలో చివరి శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం.
కీర్తనల గ్రంథం 20వ అధ్యాయము 5వ వచనం. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మన ప్రార్థనలు సఫలం అవుతాయని దేవుని వాక్యం ద్వారా ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. ఎన్నో ప్రార్థనలు దేవుని సముఖమున మొరపెట్టి ఉన్నాము. వాటిలో కొన్నిటికి సమాధానం వచ్చినవి. అయితే కొన్ని నెరవేర్చునకు సూచనలు కనబడుతున్నాయి. కానీ పూర్తిగా బలవంతం కాలేదని చింతింపవద్దు, నెరవేరలేదని నిరుత్సాహపడవద్దు. ఈ సంవత్సరం చివరి రోజుల్లో ఉన్న మనము అటు నిరుత్సాహం ప్రదర్శించక ఆయన నా ప్రార్థనలు విని ఉన్నాడని గొప్ప విశ్వాసముతో ధైర్యం కలిగి ఉండాలి. తప్పక దానికి కాలం పరిపూర్ణమైనప్పుడు నెరవేర్చువాడై ఉన్నాడని విశ్వాసం కలిగి ఉండాలి. దావీదు మహారాజు అయితే నా ప్రార్థనలు అన్నీ ఆయన విని ఉన్నాడు, వాటిని యెహోవా సఫలపరుస్తాడని గొప్ప విశ్వాసముతో కలిగి ఉండి జయోత్సాహం చేసు ధ్వజమెత్తి స్తుతించాడు. కావున మన అంశములను ఆయనే నెరవేరుస్తాడని దేవుని యందు భయభక్తులు కలిగి కదలని విశ్వాసముతో జయోత్సాహము చేసు ధ్వజమెత్తుతూ మరో నూతన సంవత్సరంలో ప్రవేశించి ఆయన అద్భుతమైన బహుమతులను విస్తారమైన మేలును అనుగ్రహించును గాక. ఆమేన్.
ప్రార్థన. మనుష్యకుమారునిగా దివి నుండి భువికి మమ్మల్ని రక్షించడానికి వచ్చిన మా యేసునాథ, నీ రక్షణను బట్టి మా జీవితంలో నిన్ను నిరంతరము స్తుతించుచు ఆరాధించుచు ఘనపరిచే విధముగా జయోత్సాహములతో నింపినందుకు స్తోత్రములు చెల్లించుచున్నాము. మేము చేయుచున్న మా మనవులను ఆలకించి సఫలపరిచి ఈ సంవత్సరంలో జయోత్సాహముతో దాటింపచేసి సాక్షులుగా నిలపమని వేడుకొనుచున్నాము. ఎవరైతే పుట్టినరోజులు వివాహ దినోత్సవములు జరుపుకుంటున్నారో ఆ నీ బిడ్డలకు నిండుగా క్రిస్మస్ దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించుము. ఎవరైతే సొంత వారిని బంధువులను కోల్పోయి దుఃఖంలో విచారంలో ఉన్నారో వారికి సమాధానము శాంతిని దయచేసి నిన్ను ఆరాధించే ఆదరణతో తెప్పరిల్ల చేసి గొప్ప స్వాంతన చేకూర్చమని వేడుకొనుచున్నాము. కోల్పోయిన వాటిని రెండంతలు పొందగల దైవ ఆశీర్వాదాలతో నింపుము. ఈ ప్రార్థన వినుచున్న పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి దీనస్థితి నుండి ఉన్నత స్థితిలోనికి నడిపించి సాక్షులుగా నిలుపుము. నా దేవుడు నాకు కావలసినవి ఇవ్వలేదని ఎవరును నీపై నెపము వేయకుండా నీ మార్గముల నుండి తప్పిపోకుండా తప్పిపోయిన వారిని వెదకి రక్షించిన దేవుడవు నీవే కనుక రక్షక కాపుదల దయచేయము. ఈ పరిచర్య చేయుచున్న మమ్మల్ని నీ చిత్తమైతే రెండో రాకడ వరకు మా దీర్ఘాయుషు తీరు పర్యంతము కొనసాగించుకునగల వాళ్ళను వీరును అనుగ్రహించుము. ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానం వినుచున్న బిడలను కూడా ఈ పరిచర్యలో భాగస్వాములను చేసి ఈ వాక్య వాగ్దానం వినుట ద్వారా మా విశ్వాసము పెరిగినది, దీవించబడినామని సాక్షులుగా చెప్పగల దైవస్థితిని దయచేసి దీవెనలు కుమ్మరించుము.
ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ జయశీనుడైన యేసుక్రీస్తు నామమున మన జీవితకాల పర్యంతము ప్రార్థనలను ఆలకించి నూరంతలుగా నెరవేర్చి జయోత్సాహముతో నింపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
అన్ని కాలంబుల నున్న యెహోవాని నిన్నాదరంబాయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి. వన్నెకెక్కిన మోక్ష పాతాళి సన్నూత లున్నతమయ్యుండ నున్నే నీకు. అన్ని కాలంబుల నున్న యెహోవాని నిన్నాదరంబాయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి. నిన్ను ప్రకటన చేయ నిఖిల లోకములను మన్నుగ చేసిన బలుడ నీవే. ఉన్న లోకంబుల నుడగాక కరుణాసం పన్నతతో నేలు ప్రభుడవీవే. అన్ని జీవుల నిరిగి ఆహారమిచ్చుచు నున్న సర్వజ్ఞుండావు నీవే. ఎన్న శక్యముగాక ఉన్న లక్షణమూల కన్ను తించుటకునే చాలుదునా. అన్ని కాలంబుల నున్న యెహోవాని నిన్నాదరంబాయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి.